మన కోసము కొంతమంది వ్యక్తులు ఖచ్చితంగా ఉంటారండి. మన మీద ఈర్ష్య ద్వేషాలతో రగిలిపోయే వ్యక్తులు ఎవరో మనం గుర్తించినప్పుడు మన కోసం నిజమైన ప్రేమతో ఉండే వ్యక్తులు ఎవరో మనకి ఆటోమేటిక్గా అర్థమవుతూ ఉంటుందండి. మన మీద మంచిగానే ఉంటా ఉంటారు, మన వెనకాల మాత్రం ఈర్ష్య ద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు. మనం ఏదైనా సాధిస్తే భరించలేకపోతా ఉంటారు. మనమంటే వాళ్ళకి ఒక విధంగా ఆ ఇంకా చెప్పాలంటే రగిలిపోతూ ఉంటుందన్నమాట మన మాట అంటేనే. కానీ అది మన ముందు ఒప్పుకోరు. మనమంటే ఎంతో ఇష్టం ఉన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు, మనకి సహాయం చేస్తున్నట్టుగా ఉంటారు. కానీ వాళ్ళు చేసేది సహాయం కాదు, మనకి ఆపదలే చేస్తూ ఉంటారు అనమాట. ఇది గమనించకుండా ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మేసి వాళ్ళు నా కోసమే ఉన్నారు, వీళ్ళు నా కోసమే ఉన్నారు అని అవతల వ్యక్తుల మీద ఆధారపడిపోతూ ఉంటారు కొంతమంది. ఎప్పుడూ కూడా ఎవరి మీద ఆధారపడకూడదండి. మనల్ని మనం నమ్ముకున్నప్పుడే జీవితంలో సక్సెస్ ని సాధించగలుగుతూ ఉంటాం. ఎప్పుడు మనకి కొన్ని క్వాలిటీలు ఉంటాయి, అవి మనకే తెలియదు అనమాట. ఎదుటి వ్యక్తులు చెప్తే గానీ తెలుసుకుంటూ ఉంటారు కొంతమంది. మనల్ని మనం తక్కువ చేసుకున్నప్పుడు మనలో ఉన్న క్వాలిటీస్ ఏంటో మనకి అసలు అర్థం కాదనమాట. ఈ ఈర్ష్య ద్వేషాలతో రగిలిపోయే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, వీళ్ళని ఎలా గుర్తించాలి అంటే, ఫస్ట్ మనం ఏదైనా ఒక అచీవ్మెంట్, ఒక మంచి విజయాన్ని ఏదైనా సాధించామనుకోండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మనల్ని మెచ్చుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం అసలు మనల్ని మెచ్చుకోకపోగా చాలా నువ్వు సాధించింది ఏమీ లేదు, ఇదేమి పెద్ద గొప్ప విషయం కాదు, దీన్ని నేను పది సంవత్సరాల క్రితమే సాధించి చూపించేశాను అని చెప్పి ఇట్లాంటి మాటలు చెప్తా ఉంటారు. అంతేకాకుండా మనం సాధించిన విషయాన్ని చాలా తక్కువగా చేసి చూపించటము, అలాగే మనం ఎప్పుడో గతంలో చేసిన చిన్న చిన్న పొరపాట్లని హైలైట్ చేస్తూ భూతద్దంలో పెట్టి మనకే చూపించటము, నువ్వు అప్పుడు ఎన్ని తప్పులు చేసావో చూడు, నువ్వు ఎన్ని పొరపాట్లు చేసావో చూడు, అవన్నీ ఒకసారి గుర్తు చేసుకో అని చెప్పేసి మనకి మంచిగా చెప్తున్నట్టుగా ఉంటారు. కానీ మన గొప్ప విషయాల్ని ఏది కూడా వాళ్ళు అసలు చిన్న చూపుతో చూస్తూ ఉంటారనమాట. మనం సాధించిన విషయాన్ని చాలా తక్కువ చేసి మనలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని తగ్గిపోయేలా చేయటానికి మాట్లాడుతూ ఉంటారు. ఇది గుర్తించాలి. మనల్ని నిజంగా నమ్మి వచ్చే స్నేహితులు ఎవరు, మన మీద ఈర్ష్యతో రగిలిపోయే వాళ్ళెవరు అనేది గుర్తించి ఈర్ష్య ద్వేషాలతో ఉన్న వాళ్ళని కాస్త దూరం పెట్టినప్పుడే మనం మనశ్శాంతితో ముందుకు వెళ్తూ ఉంటాము. అదేవిధంగా ఏదైనా ఒక విషయాన్ని మనకి ఎవరు కూడా డిస్కరేజ్ చెయ్యరు కాబట్టి విజయాన్ని, సక్సెస్ని సాధించే దిశగా మనం అడుగులు వేయటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, మనం ఎంత మంచి విజయాన్ని సాధించినా సరే వేరే వాళ్ళతో పోల్చి మనల్ని తక్కువ చేసి చూపిస్తూ ఉంటారు. నువ్వేం సాధించావు, పలానా వాడు ఉన్నాడు, వాడైతే అసలు గ్రేట్, ఎంత మంచిగా చేశాడో తెలుసా ఈ పనిని, నువ్వు చేసింది ఏమీ లేదు అని చెప్పేసి మనల్ని నీరుగార్చేస్తూ ఉంటారు ఇట్లాంటి వ్యక్తులు. ఇటువంటి మాటలు మాట్లాడేటప్పుడు వాళ్ళు చాలా ప్రేమగానే చెప్తారండి, కటువుగా ఏం చెప్పరు, మనకి ప్రేమగానే చెప్తా ఉంటారు. ఆ మాటల వెనకాల ఉన్న అంతరార్థం ఏమిటి అనేది మనమే గ్రహించాలన్నమాట. ప్రతిదీ మంచిగా తెల్లనివన్నీ పాలు కాదని చెప్పేసి అంటారు కదా పెద్దవాళ్ళు. అలాగే మంచిగా మెత్తగా మాట్లాడే వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళు కాదు, మన శ్రేయోభిలాషులు కాదు. ఈర్ష్య ద్వేషాలని నింపుకున్న వాళ్ళు కూడా చాలా సున్నితంగా మెత్తగా మాట్లాడే వాళ్ళై ఉంటారు. మన దగ్గరే ఉండి ఉండవచ్చు, మన చుట్టూరునే తిరుగుతా ఉండి ఉండొచ్చు అనమాట. వాళ్ళని చూసి మనము అంచనా వేయలేము.
ముఖ్యంగా వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే అబద్ధాలు ఎక్కువగా చెప్తా ఉంటారండి. అయిన దానికి కాని దానికి చాలా అబద్ధాలు ఆడుతూ ఉంటారు. ఎక్కడో జరిగిన విషయాన్ని మనకి అన్వయించి, వాళ్ళకి అన్వయించి, జోడించి చెప్పి మనలో ఉన్న ధైర్యాన్ని తీసేయటానికి చూస్తూ ఉంటారనమాట. ఇట్లాంటి వాళ్ళు మన అచీవ్మెంట్ని అస్సలు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళకి ఈర్ష్య కాబట్టి. వాళ్ళ జీవితం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటయ్యా అంటే మనం పైకి ఎదగకూడదు, మనం ఎప్పుడూ కూడా ఒకే చోట ఎక్కడ వేసావు గొంగళి అంటే అక్కడే అన్నట్టుగా ఉండాలన్నమాట. ఏ మాత్రం అడుగులు ముందుకేస్తున్నామని తెలిసినా, ఏ మాత్రం జీవితంలో కాస్త మంచి డెసిషన్స్ తీసుకుని ముందుకు వెళ్తున్నాము అని తెలిసినా సరే వెంటనే వీళ్ళు ఏం చేస్తారంటే మనల్ని ఆపటానికి చూస్తూ ఉంటారనమాట. ఆ మాటల్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ప్రతి విషయాన్ని కూడా మన శ్రేయోభిలాషులే కదా, మన సొంత వాళ్లే కదా, మన వాళ్లే కదా అని చెప్పేసి మనం పంచుకున్నప్పుడు ఇటువంటి వాళ్ళు మిస్యూజ్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన చుట్టూ ఉన్న వ్యక్తుల యొక్క మనస్తత్వాన్ని గ్రహించి, వాళ్ళ యొక్క అంతరార్థాన్ని గ్రహించి మనం నడుచుకున్నప్పుడు ఎటువంటి వాళ్ళు కూడా మనల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మనము జీవితంలో ముందుకెళ్లకుండా ఆపలేరు. కాబట్టి మనం చుట్టుపక్కల ఉన్న వాళ్ళని గ్రహించి వాళ్ళకి తగ్గట్టుగా నడుచుకోవటమే సరైన పని. నెక్స్ట్ టైము మరో మంచి వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.